Hi friends, welcome to our simple chill vibes. నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ మధ్య లైక్స్ ఇవ్వడం చాలామంది తగ్గించేస్తున్నారు, సో ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. I want you part sixty six. Aadya ఆలోచనలు ఏంటో ముందే తెలుసు కనుక ఈ రూట్లో వచ్చిన రుద్ర ఆమె అటెన్షన్ మొత్తం అతనే గ్రాబ్ అయ్యేలా చూసి తన గురించే ఆలోచించేలా హండ్రెడ్కి హండ్రెడ్ ఫుల్గా సక్సెస్ అయ్యాడు రుద్ర. ఆద్య చేసిన పనికి నిజంగానే హర్ట్ అయ్యాడు రుద్ర. అంతేనేమో మరి, ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళ నుంచి వచ్చే చిన్నపాటి నిర్లక్ష్యాన్ని కూడా తట్టుకోలేం. ఇప్పుడు రుద్ర కూడా అదే ఆలోచనలో ఉన్నాడు. ఇటు ఆద్య శాడిస్ట్ గాడు, ఎప్పుడు చూడు నన్ను ఏడిపించడమే పని ఈయన గారికి. అరే ఓ పట్టాన్ని చెప్తుంటే వినరే, నా నుంచి ఏ డేంజర్ వద్దు అనే కదా నేను ఆలోచించింది, అది కూడా తప్పేనా ఈయన గారికి? కానీ మావయ్య ఉఫ్, అలా అనుకోవడం కూడా నచ్చదు మళ్ళీ ఇతగాడికి. ఎలా చావాలో ఏంటో, ముందసలు ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అన్న టెన్షన్లో నేనుంటే పగపట్టిన పాములాగా ఉన్న అతను వదులుతాడా అసలు? ఎప్పుడు టైం అంతా మనకే అనుకుంటే ఎలా? అదే చెప్తుంటే వినరే ఈయన. సరే తప్పు నాదే కదా అని ముందు మాట్లాడాను కదా, ఉండని ఆయన ఎప్పుడు మాట్లాడతారో నేను మళ్ళీ అప్పుడే మాట్లాడతాను. బ్రతిమాలుతుంటే ఓ బెట్టు చేసేస్తున్నారు. ఇలానే కిందటిసారి కూడా చేశారు. కోపం వచ్చిన ప్రతిసారి నన్ను ఇలా వదిలేస్తుంటే ఓకే రాని చెప్తాను ఆయన పని. అయినా నాకు ఒకటి అర్థం కాదు, అబ్బాయిలు అమ్మాయిల లవ్ ఒక్కసారి యాక్సెప్ట్ చేస్తే చాలా అన్నట్టు అప్పటి వరకు వాళ్ళు మమ్మల్ని పడేయడానికి పెట్టిన ఇంట్రెస్ట్ మొత్తం మాకు ట్రాన్స్ఫర్ చేస్తారేమో, మేమే వాళ్ళ వెనక రిటర్న్ పడేలా చేసి చేతులు దులిపేసుకుంటారు అబ్బాయిలు. హూ అని మూతి తిప్పేసిన ఆద్య కళ్ళు మూసుకుందే కానీ అక్కడ కూడా రుద్ర టార్చర్ వదలకపోతుంటే విసుగ్గా ఐస్ ఓపెన్ చేసిన ఆద్య, ఛా అసలు ఇలాంటి ఏమీ లేనప్పుడే బాగుంది. మన మనసుకి ఎవరైనా ఇష్టం ప్రేమ ఉంటే చాలు, మన వల్ల వాళ్ళు చిన్న పెయిన్ ఫీల్ అవుతున్నారు అని తెలిస్తే చాలు, మనకున్న చిన్న హార్ట్ హెవీ అయిపోతుంది. ఇది కూడా ఒక మాయరోగమేమో ప్రేమలో ఉన్నప్పుడు. ఆమె మనసంతా గజిబిజి గందరగోళంగా ఉంటుంటే అసలు ఇదంతా ఆ ఈడియట్ వల్ల వచ్చింది అని అనుకుంటూ చిన్నగా నవ్వేసింది ఆద్య తృప్తిగా, ఇంకా కంట్లో ఎక్కడో ఉన్న కన్నీళ్ళని కూడా తుడిచేస్తూ.
ఆమె మనసు పడుతున్న ఈ కవ్వింత బాగుంది, చూడాలి అనిపిస్తుంది మాట మాటకి అతన్ని. పిచ్చి పట్టేసిందేమో అన్న భయం కూడా వెంటాడుతుందేమో, అనుమానం కూడా ఇంకో పక్క. రుద్ర తనని తిట్టి వెళ్ళిపోయాడు కదా, బాధ కదా పడాలి తను. కానీ విచిత్రంగా నవ్వెందుకు వచ్చేస్తుంది? ఇలా అని ఎవరికైనా చెప్తే నవ్వుతారేమో అను అనుకున్న ఆద్య, వామ్మో ఇప్పటికే ఎక్కువ ఆలోచించేశానేమో అని సైలెంట్ అయిపోతుంటే ఆ చిట్టి హార్ట్లో అన్నీ రుద్ర ఆలోచనలే ఎక్కువైపోయి తరిమేస్తున్నాయి ఆమెని. ఏం చేస్తున్నాడు నన్నిక్కడ, నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి అనుకుంటూ పిచ్చిదానిలా డోరు వైపే తన చూపులు అన్నీ పోనించింది ఆద్య. ఈ గమ్మత్తు కూడా హాయిగా బాగుంది, నచ్చింది ఆమెకు. ఎవరైనా చూసినా నో కేర్స్ అన్నట్టు తనలో తానే నవ్వేసుకుంది ఆద్య. చ ఇటు రుద్ర మాత్రం ఈ ఆడవాళ్ళ కోపం వచ్చినా మేమే బుజ్జగించాలి, మేమరిచినా సరే మేమే వెళ్ళి బుజ్జగించాలి, తప్పు ఎవరిదైనా సరే మేమే పిచ్చన కొడుకులా అని తిట్టుకుంటూ, ఇష్ ఇప్పుడు ఇక్కడ కూడా ఎందుకులే మమ్మల్ని మేమే తిట్టుకోవడం, కర్మ కాక కాలిపోతుంటే ఇంకేంటి, కింగ్లా ఉన్నవాడినైనా సరే నడుములో దోపుకున్న బయట కొంగులో దోపుకుంటారు మమ్మల్ని, ఇంకేం మాట్లాడతాం అన్న ధీమా మేబీ ఉంటుందేమో వీళ్ళకి అని అనుకుంటూ అప్పటి వరకు వాల్కి ఆనుకుని ఉన్న రుద్ర ఆద్య మాటలు విన్న అతని లిప్స్ బ్రాడ్గా సాగుతుంటే వయసు మరిచిన ఆమె ఆలోచనలు నచ్చాయి అతనికి. కానీ ఏది ఏమైనా సరే దీనికి ఒళ్ళంతా పొగరు పట్టేసింది. ఒకసారి పిలిస్తే అరిగిపోతుందా ఏంటి? ఇది మళ్ళీ మళ్ళీ నన్ను పిలవాలి కదా, నేను ఆగేంత వరకు ఆపమనేంత వరకు పిలవాలి కదా నన్ను ఇది. పోనీ నా కోపం పోయేలా ఇంకేదైనా నన్ను ఏదో ఒకటి చేసేలా? అబ్బా అది అత్యాశ అవుతుందేమో, ఈవిడ గారి నుంచి ఆ ఎలిమెంట్ని ఎక్స్పెక్ట్ చేయడం కూడా వేస్ట్ అని అనుకున్న రుద్ర ఆద్య ఏం చేస్తుందో అని గ్లాస్ డోర్ నుంచి లోపలికి చూశాడు. హుఫ్, దీని అన్నోయింగ్ బిహేవియర్తో నాకు ఏదో ఒకరోజు పిచ్చి పట్టడం గ్యారంటీ అనుకుంటూ డోర్ ఓపెన్ చేసిన రుద్ర లోపలికి వెళ్ళేలోపు బెడ్ దిగింది ఆద్య. పిలవచ్చు కదా, అన్నిటికీ కంగారే అసలు దీనికి అనుకుంటూ కోపంగా పళ్ళు నూరుకున్న రుద్ర. అమాంతం ఆద్యని లిఫ్ట్ చేసిన రుద్ర వాష్రూమ్లోకి దించి పని కానివ్వు అన్నాడు. అది ఏదో అసలు నార్మల్ పని అన్నట్టే.
ఇటు ఆద్యకి మాత్రం ఏదో వినకూడని మాట విన్నట్టుంది. హలో రుద్ర సార్, బయటకు వెళ్ళండి, నా పని అయ్యాక నేనే వస్తాను. ఇప్పుడు మీ అవసరం నాకు లేదు. మీరు వెళ్ళిపోయారు కదా నన్ను వదిలేసి బయటికి, ఇంకేంటి మీకు, పోండి మీరు ముందు బయటికి అంటూ డోర్ వైపు చేతులు చాచి చూపిస్తున్న ఆద్యాని వాల్కి లాక్ చేసిన రుద్ర ఆమె సున్నితంగా ఉన్న ప్లేసెస్లో హ్యాండ్ వేసేస్తూ ఆద్యాని గోడకి అదిమి పెట్టేసి, అసలేంటే నీ ప్రాబ్లం నాతో? దూరంగా ఉండనా? పోనీ నీకు నేను ఉండనా? అలా ఇష్టమా నేను నీకు అలా ఉంటే అని రుద్ర ఆద్య కళ్ళలోకి చూస్తూ అడుగుతుంటే ఊహు అని అనాలనిపించిన ఏదో తెలియని బిడియం ఆద్యని ఆపేస్తుంటే రుద్ర షర్ట్ కాలాన్ని బిగించి పట్టుకుందామె రుద్రాని తన నుంచి దూరం వెళ్ళనివ్వకుండా. ఆద్య ఏం చెప్తుందో అర్థమైన రుద్ర, పోనీ దగ్గరగా ఉండనా? ఉంటే బాగుందా? నచ్చుతుందా నాతో ఇలా ఉంటే? ఇంత దగ్గరగా అంటూ ఇద్దరు గుండెలు కలిపేస్తూ రుద్ర అడుగుతుంటే అదే హార్ట్ ఆద్యకి జెట్ స్పీడ్తో కొట్టేసుకుంటుంది. పెదవులు వణుకుతుంటే కన్నురెప్పలు భారంగా ఉన్నాయి కళ్ళు తెరవలేక. ఏయ్ చెప్పు, మాట్లాడవే, నేను నీతో ఇంతలా మాట్లాడుతున్నా కదా, ఇంత దగ్గరగా ఇంకా కావాలా? నాతో పాటు నీకు కూడా కావాలి అనుకుంటే కొన్ని కొన్ని అడగాలి. ఇన్ఫ్యాక్ట్ అలా నువ్వు అడిగే రైట్ నీకుంది, నీకు మాత్రమే ఉంది ఆద్య. నువ్వు ఇలా నన్ను అడగాలే కానీ క్షణాల్లో ఫుల్ఫిల్ చేసేస్తాను. Because నేనంటూ ఉన్నది నీకోసమే, నీకోసం మాత్రమే పుట్టిన వాడిని కూడా. I love you so much Aadya. చెప్పాలి అంటే నువ్వంటే ఉన్న పిచ్చికి నువ్వు ఏది అడిగినా నేను చేసేసేలా ఉన్న పీక్ స్టేజ్లో ఉన్నా ఇప్పుడు. అర్థమవుతుందా నీకు నేను అసలు ఏం చెప్తున్నాను? ఇంకా పచ్చిగా చెప్పాలంటే నన్ను ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకో, దేనికైనా పర్సనల్గా కూడా అని కన్ను కొట్టేస్తూ అంటున్న Rudra, don't feel shy baby అని ఆద్య లిప్స్ తెగ ఊరించేస్తుంటే ఎందుకనో లిప్స్ మీద కిస్ చేయకుండా చీక్ కిస్ ఇచ్చిన రుద్ర బయటికి వెళ్ళిపోయాడు. అప్పటికే రుద్ర మాట్లాడిన మాటలకి ఆద్య తన కళ్ళని పెద్దవి చేసి చూస్తుంటే అంతకు మించి ఇంకా ఏదో ఏదో చేసేయాలనిపిస్తుంది. రుద్ర వెళ్ళిపోయాక తల కొట్టుకుంది ఆద్య. ఏం మాట్లాడాడు ఏమో అసలు, తలకి విన్న చెవికి ఎక్కితేనే కదా అసలు అతగాడు మాట్లాడింది.
అతని స్పర్శ అప్పటి వరకు తగలరాని చోట తగిలేసరికి నోట మాట రాలేదు ఆమెకు. కానీ ఇటు రుద్ర ఏమో ఆమెని పట్టేసుకున్నా కూడా అది ఏదో నార్మల్ అన్నట్టు మాట్లాడుతుంటే గొంతు తడారిపోయింది ఆమెకు. నడుము పైన ఉన్న పాట్లో రుద్ర హ్యాండ్ పట్టుకి అచ్చులు పైకి తేలి కనిపిస్తుంటే ఏంటోనబ్బా ఈ మనిషికి కాస్త కూడా సెన్సిటివే లేదు, మనిషి చూడడానికి క్లాస్గా కనిపిస్తున్నా చేతులు మరి రఫ్ అబ్బా అనుకుంటూ ఎంతకీ తనివి తీరలేని అతని ఊహలు ఇక ఒక కొలిక్కి వచ్చేటట్టు లేక వాటితోనే ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చేలోపు రుద్ర బెడ్ పైన కూర్చుని మ్యాక్సీ ఒకటి తెప్పించాడు ఆద్య కోసం. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. ఈ మధ్యన చాలామంది లైక్స్ తగ్గించేస్తున్నారు. So please it's my request and thank you watching for this video.